Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం సికింద్రాబాద్ డోన్ రైల్వే లైన్ యొక్క డబుల్ లైన్ ప్రజెంట్ స్టేటస్ గురించి తెలుసుకుందాము. అంటే ఈ రైల్వే లైన్ ఎన్ని కిలోమీటర్లు ఉంది, డబుల్ లైన్ ఎన్ని కిలోమీటర్లు కంప్లీట్ అయిపోయింది, మరియు ఇంకా ఎన్ని కిలోమీటర్లు కంప్లీట్ కావాల్సి ఉంది, మరియు ఎన్ని కిలోమీటర్లు డబుల్ లైన్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి, ఇంకా ఎన్ని కిలోమీటర్లు డబుల్ లైన్ వర్క్స్ అనేవి అసలుకి స్టార్ట్ కాలేదు అన్న దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. సో సికింద్రాబాద్ నుంచి డోన్ వరకు మనకి 297 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ అనేది ఉంటుంది. ఇందులో మనకి డబుల్ లైన్ కంప్లీట్ అయిన రైల్వే ట్రాక్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ నుంచి మహబూబ్ నగర్ వరకు 112 కిలోమీటర్ల డబుల్ లైన్ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. ఆ తర్వాత కంప్లీట్ పెండింగ్లో ఉన్న రైల్వే లైన్ వచ్చేసి మహబూబ్ నగర్ నుంచి డోన్ వరకు 185 కిలోమీటర్ల డబుల్ లైన్ అనేది పెండింగ్లో ఉందన్నమాట. ఇక వర్క్స్ స్టార్ట్ అయిన రైల్వే లైన్ వచ్చేసి మనకి మహబూబ్ నగర్ నుంచి మన్యంకొండ వరకు 13 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది డబల్ లైన్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అలాగే డోన్ బోగోలు మధ్య కూడా 10 కిలోమీటర్ల డబల్ లైన్ అనేది ఇంకా స్టార్ట్ కావాల్సి ఉంది. ఇది కొంచెం కన్ఫ్యూజన్ అనమాట. ఇంకా డబుల్ లైన్ వర్క్స్ యొక్క స్టేటస్ అనేది ఇంకా లేదు. కాకపోతే వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి నిదానంగా. అవి ఇంకా అంటే ఇవి ఖచ్చితంగా డబుల్ లైన్ వర్క్స్ అన్న క్లారిటీ అనేది లేదు. కానీ మొత్తానికి మాత్రం కర్నూలు డోన్ మధ్య డబుల్ లైన్ వర్క్స్ అనేవి డోన్ వైపు నుంచే స్టార్ట్ అవుతాయి. డోన్ వైపు నుంచి బోగోలు, వెల్దుర్తి మీదుగా కర్నూలు వైపు అయితే వస్తాయన్నమాట. సో ఈ సికింద్రాబాద్ డోన్ రైల్వే లైన్ అనేది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఇందులో ఈ రైల్వే లైన్కి పెద్ద ఫారెస్ట్ ఏరియా లేకపోయినా మేజర్ బ్రిడ్జెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి హంద్రీ రివరు, తుంగభద్ర రివరు ఒక్క కర్నూలు సిటీలోనే ఉన్నాయి. ఇవి రెండు కూడా మేజర్ బ్రిడ్జెస్. అలాగే కృష్ణా బ్రిడ్జ్ వచ్చేసి మనకి గద్వాల్ దగ్గర, మరియు అజ్జకోలు దగ్గర ఒక మేజర్ బ్రిడ్జి, మరియు మదనాపూర్ దగ్గర మరొక మేజర్ బ్రిడ్జి. ఇలా దాదాపుగా చిన్న బ్రిడ్జెస్ కాదు, ప్రతిది కూడా మేజర్ బ్రిడ్జి అనమాట. సో కాబట్టి ఈ బ్రిడ్జెస్ని నిర్మించడానికే టైం అనేది పడుతుంది. ఇక ఈ డబల్ లైన్ ప్రజెంట్ స్టేటస్ వచ్చేసి ఆల్రెడీ మీకు అప్డేట్ అయితే ఇచ్చేసి ఉంటాను, మహబూబ్ నగర్ మన్యంకొండ మధ్య డబుల్ లైన్ వర్క్స్ స్టార్ట్ అయ్యాయని. అలాగే డోన్ బోగోలు మధ్య కూడా కొంచెం కన్ఫ్యూజన్గా అయితే వర్క్స్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా మనకి త్వరలోనే అర్థమైపోతుంది అది ఇంకా డబుల్ లైన్ వర్క్సే అని. ఇంకా ఈ రెండు సెక్షన్లు తప్ప ఇంకా మిగిలిన రైల్వే లైన్ అంటే కనుక మనకి వెల్దుర్తి నుంచి కర్నూలు, కర్నూలు నుంచి గద్వాలు, అలాగే గద్వాల నుంచి మన్యంకొండ వరకు ఎక్కడ కూడా డబల్ లైన్ వర్క్స్ అనేవి ఇంకా స్టార్ట్ అయితే కాలేదు. కానీ మీకు ఇంతకుముందు ఇంటర్మీడియట్ రైల్వే స్టేషన్లో కొత్తవి నిర్మిస్తున్నారని చెప్పాను కదా, సో వాటి యొక్క వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి.
గద్వాల్ మహబూబ్ నగర్ మధ్య కొత్తగా పేరూరు రైల్వే స్టేషన్ అనేది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. అది యూజ్లో కూడా వచ్చేసింది. ప్రజెంట్ ఆ స్టేషన్ని క్రాసింగ్స్ కోసం అయితే యూజ్ చేస్తున్నారు. ఇక గద్వాల్ కర్నూలు మధ్య పొత్తులపాడు రైల్వే స్టేషన్ అనేది ఇంకా వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఆ స్టేషన్ గురించి కూడా మీకు ప్రజెంట్ వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, స్టేషన్ యొక్క స్టేటస్ ఏ విధంగా ఉందని కూడా మీకు అప్డేట్ అయితే ఇచ్చి ఉంటాను. సో ఇది ఫ్రెండ్స్ సికింద్రాబాద్ డోన్ రైల్వే లైన్ యొక్క డబుల్ లైన్ ప్రాజెక్ట్ యొక్క ప్రజెంట్ స్టేటస్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.